Hi friends, spicy and tasty నాటుకోడి పులుసుని పల్లెటూరు స్టైల్లో నేను చూపించే మసాలాతో మీ ఫ్యామిలీ మెంబర్స్కి ఒక్కసారి నాటుకోడి పులుసుని ఈ విధంగా చేసి పెట్టండి. టేస్ట్ చాలా బాగుంటుంది. చపాతీ, దోశ, రోటీసు, గారెలు, రైస్లోకి ఈ నాటుకోడి పులుసు టేస్ట్ చాలా బాగుంటుంది. ఫస్ట్ టైం మా ఛానల్ చూసేవాళ్ళు తప్పకుండా సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియో ఎక్కడా స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. వీడియో నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. ఈ కర్రీ టేస్ట్ బాగా రావటం కోసం నాటుకోడిని కాల్చి సన్న ముక్కలుగా కట్ చేసుకొని తెచ్చుకోవాలి. ఇలా తీసుకున్న తర్వాత ఇందులో వాటర్ పోసుకొని శుభ్రంగా కడగాలి. వాష్ చేసుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టీ స్పూన్ పసుపు, 1 టేబుల్ స్పూన్ సాల్ట్ వేసుకొని ఈ ముక్కలకు బాగా పట్టే విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాలు పక్కన పెట్టుకోవాలి. ఇలా ఉప్పు పసుపు వేసి కలిపి 10 నిమిషాల తర్వాత మళ్ళీ వాష్ చేసుకున్నామంటే నాటుకోడిలో ఉండే నీచు వాసన అనేది లేకుండా కర్రీ టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఫస్ట్ ఈ కర్రీలోకి మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. ఇలా పుల్కా పాన్ పెట్టుకొని ఇందులో ఒక చిన్న కొబ్బరి ముక్క తీసుకొని దీన్ని 2 సైడ్స్ బాగా కాల్చుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ కొబ్బరిని కాల్చుకోవటం వల్ల ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగా వస్తుంది. స్టవ్ వెలిగించుకొని ఒక కడాయి పెట్టుకొని ఇందులో ఒక 2 స్పూన్స్ పల్లీలు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ పల్లీలు కొంచెం ఫ్రై అయిన తర్వాత ఒక 2 స్పూన్స్ ధనియాలను వేసుకొని ఫ్రై చేసుకొని మసాలా దినుసులు ఫ్రై చేసుకునేటప్పుడు మంటను మీడియం టు లో ఫ్లేమ్లో ఉంచుకొని ఫ్రై చేసుకోవాలి. ఇందులో 1 టేబుల్ స్పూన్ మిరియాలను వేసుకొని ఒక 2 దాల్చిన చెక్క, 4 లవంగాలు, ఒక 2 యాలకులు వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఒక 2-3 నిమిషాలు మంటను సిమ్లో ఉంచుకొని వీటిని ఫ్రై చేసుకోవాలి. ఇవి కొంచెం ఫ్రై అయిన తర్వాత 1 టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని ఫ్రై చేసుకొని స్టవ్ ఆఫ్ చేసే ముందు 1 టేబుల్ స్పూన్ గసగసాలు వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే మనకి మసాలా దినుసులన్నీ ఫ్రై అయిపోతాయి. వీటిని పక్కన పెట్టుకొని కొంచెం సేపు చల్లారనివ్వాలి. ఈలోపు మనం ముందుగా మ్యాగ్నేట్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని కొంచెం వాటర్ పోసుకొని శుభ్రంగా కడుక్కున్నామంటే స్మెల్ రాకుండా చికెన్ టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కర్రీ కోసం స్టవ్ వెలిగించి గిన్నె పెట్టుకొని ఇందులో 4 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ కొంచెం హీట్ అయిన తర్వాత 2 బిర్యానీ ఆకులు వేసుకొని ఒక 2 ఉల్లిపాయలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఈ ఆనియన్స్ తొందరగా ఫ్రై అవ్వటం కోసం ఒక హాఫ్ టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకొని ఫ్రై చేసుకున్నామంటే ఆనియన్స్ తొందరగా ఫ్రై అయిపోతాయి. ఇందులో ఒక 4 పచ్చిమిరపకాయలు ఇలా సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని ఫ్రై చేసుకున్న తర్వాత 2 టేబుల్ స్పూన్ ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి పేస్ట్ని యాడ్ చేసుకోవాలి. ఇలా ఫ్రెష్గా దంచిన అల్లం వెల్లుల్లి వేసుకోవటం వల్ల ఈ కర్రీకి టేస్ట్ చాలా బాగొస్తుంది. వీటన్నింటినీ గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకున్న తర్వాత మనం ముందుగా వాష్ చేసుకొని పెట్టుకున్న చికెన్ని ఇందులో వేసుకొని ఒకసారి ఈ ఆనియన్స్, ఆయిలు, అల్లం వెల్లుల్లి పేస్టు అంతా కలిసే విధంగా చికెన్ని బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత ఇందులో ఒక హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని వేసుకొని ఒక 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ వేసుకొని ఒక 3 టేబుల్ స్పూన్స్ కారం యాడ్ చేసుకోవాలి. కారం అనేది మీరు తినే స్పైస్ని బట్టి వేసుకోవాలి. ఇలా ఉప్పు, పసుపు, కారం అన్నీ ఈ ముక్కలకు పట్టే విధంగా కలుపుకొని ఒక 10 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని ఈ మసాలాల్లో చికెన్ ఉడికే విధంగా మూత పెట్టుకొని ఉడికించుకోవాలి. ఇప్పుడు మనం ముందుగా ఫ్రై చేసుకొని పెట్టుకున్న మసాలా దినుసుల్ని మిక్సీ పట్టుకొని కొంచెం వాటర్ వేసుకొని పేస్ట్ లాగా తయారు చేసుకోవాలి. ఇప్పుడు మూత తీసి మధ్య మధ్యలో ఈ చికెన్ని కలుపుతూ ఉండాలి. ఇలా మధ్య మధ్యలో కలపటం వల్ల చికెన్ అనేది అడుగంటిపోకుండా ఉంటుంది. ఇలాగే ఒక 5-6 నిమిషాల పాటు ఈ చికెన్ని ఆయిల్లో మగ్గనిచ్చామంటే చికెన్ కర్రీ టేస్ట్ చాలా బాగుంటుంది. 10 నిమిషాల తర్వాత ఇందులో ఒక 2 టమాటాలు సన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకొని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలా పేస్ట్ని ఇందులో యాడ్ చేసుకోవాలి. ఇలా మసాలా పేస్ట్ వేసిన తర్వాత ఒకసారి కలుపుకొని ఒక 5 నిమిషాల పాటు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకొని పచ్చివాసన పోయే అంతవరకు వీటిని ఉడికించుకోవాలి. మనం నాటుకోడిని తీసుకున్నాం కాబట్టి ఉడకటానికి కొంచెం టైం పడుతుంది. అలా కాకుండా స్పీడ్గా వండుకోవాలంటే కుక్కర్లో వేసుకొని వండుకోవచ్చు. ఇలా గిన్నెలో వండటం వల్ల టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు ఇందులో కొంచెం కరివేపాకు వేసుకొని కలుపుకొని చికెన్ని ఉడికించుకోవాలి. మనకి ఈ చికెన్ అనేది ఒక 50% ఉడికిన తర్వాత ఇందులో గ్రేవీ కోసం వాటర్ పోసుకొని ఉడికించుకోవాలి. నేనైతే కిలో చికెన్కి 1 లీటర్ వరకు వాటర్ తీసుకొని పోసుకున్నాను. ఇలా వాటర్ పోసుకొని ఒకసారి కలుపుకొని మూత పెట్టుకొని ఒక 10 నుంచి 15 నిమిషాలు ఉడికించుకున్నామంటే మనకి చిక్కటి గ్రేవీ అనేది రెడీ అవుతుంది. చూడండి, ఆల్మోస్ట్ చికెన్ అనేది ఉడికిపోయింది. గ్రేవీ చిక్కబడి చికెన్ ఉడికిపోయింది. చివరగా ఇందులో కొంచెం కొత్తిమీర వేసుకొని కలుపుకొని తీసుకున్నామంటే నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. ఒకసారి ముక్క అనేది పర్ఫెక్ట్గా ఉడికిందో లేదో చూడండి. ఇలా సాఫ్ట్గా ఉడికిపోయింది.
ఈ స్టేజ్లో ఉన్నప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని ఒక బౌల్లోకి సర్వ్ చేసుకున్నామంటే వేడివేడి నాటుకోడి పులుసు రెడీ అయిపోతుంది. వంట చేయటం రాని వాళ్ళు, ఫస్ట్ టైం వంట చేసే వాళ్ళు కూడా ఈ నాటుకోడి పులుసుని నేను చూపించే పద్ధతిలో చాలా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. నెక్స్ట్ వీడియోలో ఏ రెసిపీ కావాలో కామెంట్ సెక్షన్లో ఒక చిన్న కామెంట్ చేయండి, నేను తప్పకుండా చేసి చూపిస్తాను.